Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఆ బుచ్చని ఇంటికి తీసుకోవాలి. పోయిన సార్ ఇప్పుడు అక్కడ అక్కడ ఒక నాలుగైదు క్వింటాలు పోసాం అది అడిగి
కింద నీళ్లు వస్తాయి, నీళ్ళు
ఆ పంపలే అటు మిగిలిన అవి
చేంజ్ చేసిన
ఇప్పుడే బయటకు ఆటో షిఫ్ట్ చేసిండు మళ్ళీ.
మీ ఎన్ని ఎకరాలు ఎంత పంట? మూడు ఎకరాలు మొత్తం ఉన్నది. పోయిన పోయినాయి, ఉన్నోళ్ళు
ఉన్నోళ్ళకు తిప్పలు ఉన్నది,
ఇప్పుడు షిఫ్ట్ చేస్తే అడుక్కెళ్ళి ఒక్కొక్క కుప్పకు మూడు క్వింటాలు వెళ్ళి.
అవేవి.
మామే అక్కడ చేసాం అదంతా అవే. ఇట్నే వెళ్ళి మాకు కూడా అక్కడనే.
ఇక్కడ నీ ఖర్చు ఎంత గొప్ప అయిపోయింది, గంగపాలు అయిపోయింది.
నార్మడి ఉంటే ఇప్పుడు అలుకుంటా వస్తుంది.
అంటే కొన్ని పోయి కొన్ని ఆగినాయా?
ఇది
అట్లా కాదు, మీ మొత్తం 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 ఉన్నాయా?
ఇదేం సార్ ఉన్నాయి?
కాదు, మీరు పండించినవి సగం పోయి సగం ఆగినాయి, మొత్తం ఉన్నాయి.
లేదు లేదు సార్, మొత్తం ఉన్నాయి సార్. ఇట్లా
ఎన్ని రోజులు ఎన్ని రోజులు అయింది?
దాదాపు నెల నెల దాటింది, నెల దాటింది సార్, ఆల్రెడీ నెల దాటింది.
ఏ కళ్ళంలో పోసి ఇప్పుడు లారీలు వస్తలేవు, లారీలు వస్తలేవు.
అవును, నెలకు ఎక్కువైంది సార్. వస్తున్నాయి కానీ లేటు.
ఏ గణేష్ రా.
ఏడు ఎనిమిది మంది సారు, ఆ జోకితే ఒక్కరికి కూడా అవుతలేవు కరెక్ట్.
ఆరు వందల బ్యాగ్స్ ఉన్నాయి జైనాలో. ఇప్పటి వరకు ఈ మూడు రోజులలో ఒక్క లారీ వచ్చిందట,
ఒకటి రెండు లారీలు పోయినాయి అంతే.
ఒక్క లారీ వచ్చిందట. ఎక్కడ బస్తాలు అక్కడ ఉన్నాయి, నానినాయి. మళ్ళీ ఈ బస్తాలు మొలకలు వస్తే ఆ బస్తాలు ఖాళీ చేసి మళ్ళీ ఇంకో ఇంకో బస్తాలే పోస్తున్నారు పల్టాయించి.
మొలకలు వచ్చినాయి, పంట వేస్తారు.
దానికి ఛార్జ్ తగులుతుంది. రైతులు చాలా ఆందోళన ఉన్నారు. ఇక్కడ ఫార్టీ పర్సెంట్ ఇంకా ప్యాడీ ఉంది. ఎట్లా రేపు రేపు పంపుతారా, ఇలా పంపుతారా? మళ్ళీ రా మళ్ళీ రాత్రికి మళ్ళీ వర్షం పడితే మళ్ళీ ఇబ్బంది పడతారు.
నాలుగు రోజులు ఉంటాయి.
ఈ ఖాళీ ఖాళీ చేసే ప్రయత్నం చేయండి. అంటే దీనికి ప్రయారిటీ ఎక్కువైంది ఈ సొసైటీ, ఈ సొసైటీ జైనా సొసైటీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఎక్కువ లారీలు పంపితే టకటక వెళ్ళిపోతాయి.
జైన.
ఇప్పుడు జోకినాయి అన్నీ మళ్ళీ తడిసినాయి. తడిసిన బాగా బ్యాగ్స్ మళ్ళీ ఖాళీ చేసి మళ్ళీ ఎత్తితే వాళ్ళకి రైతులకు పైసలు అవుతున్నాయి. ఒక బ్యాగ్ ఐదు రూపాయలు అవుతున్నాయి.
ముప్పై.
అంటే ఇప్పుడు అయినాక తడిసినాయి, ఇవి ట్రాన్స్పోర్ట్ కాక తడిసినాయి.
చచ్చి మొలకలు వచ్చినాయి.
కొద్దిగా ఇది స్పెషల్ కేర్ తీసుకోండి ఈ సొసైటీ. రైట్.
సొసైటీ ఐకేపీ.
కాంటలు కూడా సార్ రెండు మూడు కాంటలు.
సార్ ఈ